హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో రొయ్య పొట్టు గోంగూర ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా మరియు చాలా సింపుల్గా చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ట్రై చేయాలి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎప్పుడు చేయాలనుకున్నా మీరు రొయ్య పొట్టుతోనే చేస్తారు, తప్పకుండా నచ్చుతుంది. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎక్కడైనా చిన్న చిన్న టిప్స్ ఉన్నా కూడా మిస్ కాకుండా ఉంటుందండి. వీడియో చివరి వరకు చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి. ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక 6-7 చిన్నులపాయలు, ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక 6-7 పచ్చిమిరపకాయలు అండి, కొంచెం మీడియం సైజులో కట్ చేసుకున్నాను. చున్నులపాయలు ఎందుకు యాడ్ చేశారు అనుకుంటున్నారేమో, చున్నులపాయలు యాడ్ చేయడం వల్ల ఈ గోంగూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎటువంటి ఆకుకూరలు అయినా కూడా చున్నులపాయ మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలండి, అప్పుడే ఆకుకూరకు అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు శుభ్రంగా ఒక అరగంట సేపు నానబెట్టుకున్న రొయ్య పొట్టు అండి, ఇసుక లేని రొయ్య పొట్టు అండి. ఇసుకుందనుకో కొంచెం ఇసుక అనేది తగులుతుంటే ఒకసేపు డ్రై రోస్ట్ చేసి తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే ఇసుక అనేది కూడా పోతుందండి. ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారంటే రొయ్య పొట్టు అనేది ఇసుక లేకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒక అరగంట పాటు నానబెట్టుకొని ఒక 6-7 సార్లు శుభ్రంగా కడుక్కుంటే ఇసుక అనేది పూర్తిగా పోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల గల్లుప్పు అండి యాడ్ చేసేసి ఒకసారి ఫ్రై చేసుకుందామండి. ఇలా రొయ్య పొట్టు అనేది ఫ్రై చేసుకోవటం వల్ల రొయ్యలు అనేది బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి. మనం కలిపెట్టేటప్పుడు కానీ ఉడికించేటప్పుడు కానీ రొయ్య అనేది చిదిరిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా కలిసేటట్టు ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందామండి. రొయ్యలు అనేది పచ్చి వాసన కూడా పోతుంది. నేను ఎటువంటి మసాలాలను యాడ్ చేయట్లేదండి, న్యాచురల్గానే వండుకుంటున్నాను. న్యాచురల్గా ఉండటం వల్ల కర్రీ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎటువంటి ధనియాల పొడి కానీ మసాలాలు కానీ యాడ్ చేయకుండా పర్ఫెక్ట్గా వండుతున్నానండి. ఈ విధంగా రొయ్యలన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక రెండు పెద్ద సైజు టమాటాలండి. పెద్ద సైజు టమాటాలు కానీ అసలు టమాటా లేకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఈ టమాటా యాడ్ చేసిన తర్వాత కాస్తంత కారం అండి, పచ్చిమిరపకాయలు యాడ్ చేసాం కాబట్టి కారం అనేది చూసి యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసిన తర్వాత వెంటనే గోంగూర అనేది యాడ్ చేయకుండా ఒకసారి కారం కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం గోంగూర అనేది యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక 2 చిన్న సైజు గోంగూర కట్టలు తీసుకున్నానండి. ఒక కప్పు రొయ్య పొట్టుకి 2 కప్పులు గోంగూర అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా గోంగూర అనేది శుభ్రంగా సాల్ట్ వాటర్లో కడుక్కొని యాడ్ చేశానండి. ఆకుకూర అనేది ఎప్పుడైనా సాల్ట్ వాటర్లో కడగటం వల్ల ఎక్కడ అనేది ఇసుక లేకుండా ఉంటుందండి. అది కాక మనం రొయ్య పొట్టు వండుతున్నాం కాబట్టి అక్కడ కూడా ఇసుక తగులుతుంది కదండి. ఈ 2 టిప్స్ ఫాలో అయ్యారంటే అసలు ఇసుక అనేది లేకుండా కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఈ విధంగా కొంచెం కొత్తిమీర, కాస్త అన్ని వాటర్ వేసి ఉడికించుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉడకాలి. పర్ఫెక్ట్గా ఉడికింది కదా. వాటర్ అనేది లేకుండా మరీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కాస్తంత వాటర్ అనేది ఉండాలి. మనం ఇప్పుడు పప్పు గుత్తి కానీ స్మాషర్ కానీ వాడి స్మాష్ చేసుకుందామండి. ఎక్కడన్నా గోంగూర ఉడకకపోయినా టమాటా అనేది మిర్చి అనేది ఎక్కడన్నా ఉందా పర్ఫెక్ట్గా మెదుగుతుందండి. ఈ విధంగా పప్పు గుత్తి కానీ స్మాషర్ కానీ వాడుకుంటూ మరీ గట్టిగా కాకుండా లైట్గా ప్రెస్ చేసుకుంటూ స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, మన రొయ్య పొట్టు గోంగూర పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కూడా యాడ్ చేయని అవసరం లేదు, ఫస్ట్ యాడ్ చేసాం కాబట్టి. అంతే అండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.